నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భాద్రపద మాసం ఇది తెలుగు నెలల ప్రకారంగా మనకు వచ్చేటువంటి 6వ మాసం. మరి ఈ మాసంలో అన్ని నెలల్లో ఉన్నట్టు ఏదైనా ప్రత్యేకత ఉందా? మరి శ్రావణం అంటే పూజలు వ్రతాలు చేశాం కదా, ఇక్కడ ఏదైనా ఉందా అని అంటే గనక ఇది చాలా ప్రత్యేకమైనటువంటి మాసంగా చెప్పచ్చు. ఎందుకంటే భాద్రపద మాసంలో మొదటి పక్షంలో ఎవరైనా మంత్రదీక్షలు తీసుకోవాలంటే చాలా అనువైనటువంటిది. దేవతలు తొందరగా వరాలు వస్తేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పచ్చు. ఇక్కడ మనం శ్రావణంలో మొదలుపెట్టినటువంటి వరలక్ష్మి వ్రతం చేస్తూ లక్ష్మీదేవి ఆరాధన ఏదైతే చేశామో దానికి కొనసాగింపుగా ఈ పౌర్ణమి వరకు కూడా, అంటే మొదటి పక్షంలో వచ్చేటువంటి పక్షం అంతా కూడా లక్ష్మీ ఆరాధనకి చాలా అనువైనటువంటి మాసం అని చెప్పేటువంటిది మనం చెప్తున్నాం. ఇక రెండవ పక్షం అంతా కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి మాసం. పితృదేవతలు అంటే ఎవరు అంటే చనిపోయినటువంటి మన పెద్దలు. పెద్దలు అంటే కేవలం అమ్మ నాన్న వాళ్ళేనా అంటే అమ్మ నాన్న తాతయ్య, ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ తాతయ్య, ఇలాగా మన వంశంలో ఉన్నటువంటి వంశ పురుషులందరూ కూడా మన పితృదేవతలే. మరి ఈ పితృదేవతలకు ఆరాధించడం ఎందుకు అంటే ఆ పితృదేవతలను గనక సంతృప్తి పరిచినట్టయితే మనకు మన యొక్క సంతానానికి కానీ ఆర్థిక వ్యవస్థలో కానీ ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా దీవిస్తూ ఉంటారు. అందువల్ల తప్పనిసరిగా భాద్రపద మాసంలో రెండవ పక్షంలో వచ్చేటువంటి పితృపక్షాలు అని చెప్తూ ఉంటారు. ఆ పక్షాల్లో పితృదేవతలను తలంచి వాళ్ళ పేరు చెప్పి ఎవరికైనా ఆహారాన్ని లేకపోతే స్వయం పాకం అంటుంటాం, వాళ్ళని తలుచుకుని వాళ్ళకి ఆహారం కానీ వస్త్రం కానీ దానం చేసినట్టయితే ఆ దాన ఫలితం వల్ల మన వంశంలో ఎలాంటి చికాకులు, చింతలు, సంతానానికి లేకపోవడాలు, సంతానానికి ఏ కష్టాలు నష్టాలు రాకపోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే పితృదోష నివారణ జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వారందరూ కూడా మొదటి పక్షంలో లక్ష్మీ ఆరాధన, రెండవ పక్షంలో పితృదేవతల ఆరాధన, ఇది ముఖ్యం. అయితే మరి భాద్రపద మాసం అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేటువంటి పండుగ వినాయక చవితి. అంటే మొదటి పక్షంలో చవితి నుండి అనంత చతుర్థి వరకు మనకి అంగరంగ వైభవంగా వినాయకుడిని మనం ఇంట్లోనే కాదు వీధుల్లో కూడా చక్కగా మండపాలేసి వినాయకుడి వ్రతాన్ని, ఆ వ్రతంలో ఉన్నటువంటి విశిష్టతని, అనేక రకాలుగా ఉన్నటువంటి కథలన్నింటినీ ఆబాల గోపాలానికి తెలుపుతూ మనం ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ప్రకృతిని ఎలా ప్రేమించాలి, ఈ 21 రకాల పత్రుల యొక్క గొప్పతనం ఏంటి, ఈ ఆకులను తేవడం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగం ఏంటి, ఒక్కొక్క ఆకు మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, అందువల్ల మనం ప్రకృతిని ఎలా రక్షించుకోవాలి. అంతేకాదు మరి ఆ భగవంతుడే కాస్త మనకి గజ రూపం కలిగినటువంటి మొహం కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి అందరినీ మనం ఆరాధించాలని, ప్రకృతి పరమాత్మని, అందుకే మట్టితో వినాయకుడిని చేసుకుని మళ్ళీ జలంలో కలుపుకోవడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. అంటే ఈ పంచభూతాలు, ఈ ప్రకృతే పరమాత్మతత్వం, ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, పరమాత్మ తత్వాన్ని కాపాడుకోవాలి. అందుకని ఈ పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ కూడా ఈ తత్వాన్ని తెలియజేయడం కోసం వీధి వీధిన మండపాల్లో మనం వినాయకుడిని కూర్చోబెట్టి ఆ వినాయకుడి కథలు, పద్యాలు, శ్లోకాలు అన్నీ కలిపి రకరకాలుగా ఈ వినాయకుడైతే గుడిలో ఉన్నవాడివి గడప దాటి మనకి వీధుల్లోకి వచ్చాడు అంటే ఆనాడు స్వాతంత్ర సమరం కోసం మరి బాలగంగాధర్ తిలక్ గారు ఆ వినాయకుడిని బయటకు తెచ్చి పిల్లలందరినీ యువకులుగా నాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఒక ఘట్టం ఉంటుంది. అందువల్ల ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఒకవైపు తల్లి భారత్ మీద మనకు దేశభక్తి పెరుగుతుంది, దైవభక్తి పెరుగుతుంది, వీటితో పాటు పితృభక్తి పెరుగుతుంది. ఇవన్నింటి కలగాపులగమే మనకి భాద్రపద మాసం. కాబట్టి భాద్రపద మాసం ఇదేది శుభకార్యాలు లేనటువంటిది శూన్యమాసం అని చెప్పక్కర్లేదు. చక్కగా మంత్రసిద్ధి పొందొచ్చు. శుభకార్యాలు కాకపోయినా దేవతా కార్యాలు చేసుకునేటువంటి మంచి మాసంగా ఈ భాద్రపద మాసాన్ని మనం పరిపూర్ణంగా చేసుకొని ఇటు దేవతల యొక్క దీవెనలు, అటు పితృదేవతల దీవెనలు పొంది అందరూ శుభంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.